పరమేశ్వరి పరమేశ్వరి. శిరస్సు వంచి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ రోజున మన యొక్క ఏ జన్మ పుణ్యమో కంచి కామాక్షి అమ్మవారు మనకు దివ్య దర్శనం చేస్తూ ఇక్కడ ఇస్తున్నారు. అమ్మవారు దర్శనం ఇస్తోంది. అక్కడి నుంచే వచ్చినటువంటి పండితులు అమ్మవారి ధ్యానాన్ని చేయిస్తారు. రెండు చేతులు పైకెత్తి కంచి క్షేత్రంలోనే ఉన్నట్టుగా భావన చేసి అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉండండి.
శ్యామనిభవేదగరవన్నినయనం స్యాద్ పంకజవరాభయ సభాక్షవలయాఢ్యం అంగహిమభూషణ విచిత్రవచనం స్యాద్ తుంగమగడాజలమనోన్మణి స్వరూపం కామాక్షంబికాయే నమః.
కంచి కామాక్షి మాతాకి, కంచి కామాక్షి మాతాకి.
జై. జై.
కంచికి వినపడాలి కథ, కంచికి అని చెప్తారు కదమ్మా. మీ అందరూ జైకారం చెబితే కంచికి వినపడి అమ్మవారు అనుగ్రహించాలి. గట్టిగా చెప్పండి కంచి కామాక్షి మాతాకి.
జై.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి కంచి కామాక్షి మాతాకి.
జై.
అలాగే శృంగేరి నుంచి మొట్టమొదటిసారిగా మొట్టమొదటి లక్ష deepotsavam కూడా శృంగేరి జగద్గురువుల యొక్క అమృత హస్తములచే వారి యొక్క ఆశీర్వచనంచే శంకర శంకర సాక్షాత్ అని ఆదిశంకరులే ప్రత్యక్షంగా మనకి దర్శనమిస్తున్నటువంటి దివ్యమైన క్షేత్రం శృంగేరి. ఆ శృంగేరి క్షేత్రం నుంచే మనల్ని అనుగ్రహించడానికి ఆ శారదాంబ అమ్మవారు మనల్ని అనుగ్రహించడానికి వేంచేసింది. ఆ శారదాంబ అమ్మవారిని ధ్యానం చేసుకోండి. రెండు చేతులు పైకెత్తి ఆ ధ్యానాన్ని చేయిస్తారు.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం చ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. అందరూ కూడా అమ్మవారి ధ్యాన శ్లోకాన్ని అందరూ కూడా చెప్పాలి.
రెండు చేతులు పైకెత్తి శారదాంబ అమ్మవారి ధ్యాన శ్లోకం చెప్పిస్తారు. అందరూ గట్టిగా చెప్పండి.
శారదా శారదాంభోజ
శారదా శారదాంభోజ వదనా
వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం
వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం
సన్నిధిం సన్నిధిం క్రియా
సన్నిధిం క్రియా. జై జై శారదా మాతాకి, శృంగేరి శారదా మాతాకి. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సువర్ణ.